Hi hello, welcome to Prasad agritech. ఇప్పుడు మీరు చూస్తున్న వరి పొలం నాటుపెట్టి 55 రోజులు అవుతుంది. అంటే ఇది చిరుపొట్ట దశకు చేరుకుంది. ఈ నుంచి ఇది పొలం ఈనిక దశ చేరుకోవడానికి ఒక 20 రోజుల సమయం పడుతుంది. ఈ 20 రోజుల సమయంలో మనం తెగుళ్ళకు కానీ, పురుగుకు కానీ, అదేవిధంగా ఫెర్టిలైజర్ సంబంధించిన ఎరువులు ఏమి వేసుకోవాలనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫెర్టిలైజర్ సంబంధించి మనకి ఈ దశలో పొటాష్ అనేది అధికంగా అవసరం ఉంటుంది. నత్రజని అనేది ఆ పైరు పెరుగుదలను బట్టి మనం నత్రజని అనేది నిర్ణయించుకోవాలి. ఒకవేళ బాగా పెరిగినట్టయితే మనం ఒక 10-15 కేజీలు చల్లుకోవాలి. లేదు బాగా పెరగలేదు, పెరుగుదల లోపించింది అనుకున్నప్పుడు మనం ఒక 25 కేజీల నుంచి 30 కేజీల వరకు చల్లుకున్నా ప్రాబ్లం ఉండదు. అదేవిధంగా పొటాష్ వచ్చేసి మనం ఇంతవరకు పొటాష్ వేసుకున్నట్లయితే మనం ఇప్పుడు ఒక 25 కేజీల వరకు పొటాష్ని వేసుకోవాలి. అలా కాకుండా మనం దమ్ములో ఒక 20 కేజీలు వేసుకున్నట్టయితే మనకి ఇప్పుడు ఒక 10 నుంచి 15 కేజీలు వేసుకున్నా కానీ మనకి పొటాష్ ఎరువు అనేది సరిపోతుంది. అదేవిధంగా ఇక భాస్వరం అనేది ఈ దశలో మనకి అవసరం ఉండదండి. భాస్వరం సంబంధించిన ఎరువులు వేసుకోకూడదు. ఇక మనకి తెగుళ్ళకు సంబంధించి ఈ దశలో రకరకాల తెగుళ్ళు అన్నీ రావడానికి అవకాశం ఉంటుంది. ఎక్కువగా మనకి పొట్టకుళ్ళు తెగులు, వేరుకుళ్ళు, కాటుక తెగులు, అదేవిధంగా aggithegulu, మెడవిరుపు, రకరకాల తెగుళ్ళు రావడానికి 20 రోజుల దశలో అవకాశం ఉంటుంది. కాబట్టి మనకి తెగుళ్ళకు సంబంధించి మనం మంచి మందులు స్ప్రే చేసుకోవాలి. నాకు తెలిసి అమిస్టా టాప్ టెక్నికల్ ఉన్నటువంటి అజాక్సిస్ట్రోబిన్, డైఫెనోకొనజోలు సంబంధించి రకరకాల కంపెనీలు ఇదే టెక్నికల్ తోటి మందులు తయారు, తెగులు మందులు తయారు చేస్తారు. కాబట్టి మీరు ఏ కంపెనీలో అయినా, ఒకవేళ గ్రోమోర్లో అయినట్టయితే మనకి మ్యాక్సెస్ అని మందు దొరుకుతుంది. అది కూడా సేమ్ అజాక్సిస్ట్రోబిన్, డైఫెనోకొనజోల్ టెక్నికల్ సంబంధించిన మందు, అది కొట్టుకున్న ఏం లేదు. లేదంటే అమిస్టా టాప్ సింజెంటా కంపెనీలో అమిస్టా టాప్ అనేది కూడా దొరుకుతుంది. నేనైతే వేరే శ్రీవెన్ అనే కంపెనీది జూడో అని, ఇది కూడా అజాక్సిస్ట్రోబిన్, డైఫెనోకొనజోల్ ఉంటుంది. ఎకరానికి వచ్చేసి మనకి ఒక 450 రూపాయలు అవుతుంది. అదేవిధంగా ఇక మొగిపురుగు సమస్య అనేది మనకి ఈ దశలో కూడా వ్యాప్తి చెందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మొగిపురుగు కూడా మనం ఈ దశలో నివారణ చర్యలు చేపట్టాలి. మొగిపురుగు ప్లస్ పై పురుగు అంటే పచ్చ పురుగు కానీ ఆకు చుట్టు పురుగు కానీ ఇవి రెండు కూడా మనకి ఈ దశలో వస్తాయి. కాబట్టి మనం మొగి పురుగుకి కార్టాప్ హైడ్రోక్లోరైడ్ స్ప్రే చేసినట్టయితే మనకి పూర్తిగా నివారించబడుతుంది. అదేవిధంగా ఆకు చుట్ట పురుగుకి, పై పురుగుకి బైఫెంత్రిన్ అనేది మనం స్ప్రే చేసుకున్నట్టయితే, ఇది ఈ టెక్నికల్ సంబంధించి మీరు ఏ కంపెనీ అయినా స్ప్రే చేసుకోవచ్చు. కాకపోతే నేను టెక్నికల్ నేమ్ చెప్తున్నా, అందులో ఉండే మందు అది ఏ కంపెనీలో అయినా బైఫెంత్రిన్ స్ప్రే చేసుకున్నట్టయితే ఈ దశలో మనకి పచ్చ పురుగు కానీ, ఆకు చుట్టు పురుగు కానీ, నల్లి కూడా మనకి కంప్లీట్గా నివారించబడతాయి.
ఇక మైక్రోన్యూట్రియంట్స్ విషయానికి వస్తే ఈ దశలో మనకి మైక్రోన్యూట్రియంట్స్ కూడా అవసరం ఉంటుందండి. కంపల్సరీ మైక్రోన్యూట్రియంట్స్ కూడా మనం అందించినప్పుడే ప్రతి కంకి కూడా మంచిగా పాలు పోసుకొని నిండైన కంకులతో ఏర్పడే అవకాశం ఉంటుంది. పిలక దశలోనే కాదు, ఈ దశలో కూడా చిరుపొట్ట దశలో కూడా మనకి మైక్రోన్యూట్రియంట్స్ ఒక్కసారి స్ప్రే చేసినట్టయితే మనకి ఈ పిలకలు చివరగా వచ్చిన పిలకలు కూడా మనకి కంప్లీట్గా అన్నీ పొడవాటి కంకులు వచ్చే అవకాశం ఉంటుంది. ఆ విధంగా మనం మైక్రోన్యూట్రియంట్స్ కనుక స్ప్రే చేయనట్టయితే మనకి కొన్ని పిలకలు ఈనకుండా పోయే అవకాశం ఉంటుంది. అందులో బోరాన్ ఉన్నది కొట్టినట్టయితే మనకి కంకులు కూడా పొడుగు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మైక్రోన్యూట్రియంట్స్ కూడా స్ప్రే చేసుకునేటట్టు చూసుకోండి. ఇక ఇప్పుడు మీరు చూస్తున్న పొలం ఇది మాదేనండి. ఇది 55 రోజులు అవుతుంది నాటేసి. దీనికి మనకి దమ్ములో ఒక డిఏపి కట్ట, 25 కేజీల యూరియా, ఒక 15 కేజీల పొటాషు దమ్ములో వేసినాం. దాని తర్వాత 25 రోజులకి ఒక 50 కేజీల యూరియా కట్ట, సిఎంఎస్ ఒక 50 కేజీలు, హ్యూమిక్ యాసిడ్ సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ గులకలు అవి ఒక 10 కేజీలు, సాఫ్ పొడి ఒక హాఫ్ కేజీ ఇంతవరకు మిక్స్ చేసుకొని ఒక ఎకరానికి వేయడం జరిగింది. దాని తర్వాత ఇప్పుడు 55 రోజుల దశలో మళ్ళీ దీనికి ఒక 20 కేజీల యూరియా, ఒక 15 కేజీల పొటాష్ మళ్ళీ ఇప్పుడు వేస్తున్నాం. చూడొచ్చు గ్రోతింగ్ ఏ విధంగా ఉందో. సుమారుగా ఒక 3.5 ఫీటు పెరగడం జరిగింది. ఒక 40 పిలకల వరకు వచ్చినాయి. మనం పొలానికి పెట్టే పెట్టుబడి అంటే యూరియా కానీ సిఎంఎస్ కానీ ఇది కూడా మనం ఎర్లీ స్టేజ్లో మనం అందించినట్టయితే వచ్చిన పిలకలన్నీ కూడా బాగా పెరిగి పొడవాటి కంకులు వచ్చే అవకాశం ఉంటుంది. మనం స్టార్టింగ్ స్టేజ్లో మనం ఎలాంటి ఎరువులు వేయకుండా చివరి దశలో లేటుగా వేసినట్టయితే మనకి ఆ వచ్చిన కంకులు కూడా చిన్నగా ఎండలు తీసే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం దిగుబడి నష్టపోతాం. కాబట్టి మనం ఏం వేసినా కానీ దాన్ని ఎర్లీ స్టేజ్లో వేసుకున్నట్టయితే మనకి అన్ని పిలకలు పొడవాటి కంకులు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక దీనికి పురుగు మందుల విషయానికి వస్తే ఒకసారి కలుపు మందు కౌన్సిల్ యాక్టివ్ నామినీ గోల్డ్ ఒకసారి స్ప్రే చేసినాం. దాని తర్వాత వచ్చేసి ఒక 15 రోజులకి కార్టాపు హైడ్రోక్లోరైడ్ ప్లస్ బైఫెంత్రిన్ ప్లస్ న్యూట్రియంట్స్ ఇంతవరకు ఈ మూడు రకాలు కలిపి అజాక్సిస్ట్రోబిన్ డైఫెనోకోనజోల్ కూడా ఈ 4 రకాలు కలిపి రెండోసారి స్ప్రే చేసాం. ఇప్పటివరకు దీనికి 2 స్ప్రేలు ఇచ్చిన దీనికి. ఇక మూడో స్ప్రే వచ్చేసి మనం ఈనే స్టేజ్ ముందు జస్ట్ ఇంకొక 4-5 రోజుల్లో ఏంటది అనుకునేటప్పుడు మనం ఈనక దశలో కనుక ఒకసారి మళ్ళీ ఇదే మందుని కనుక మనం స్ప్రే చేసుకున్నట్టయితే మనకి ఎలాంటి తెగులకు లోను కాకుండా అవకాశం ఉంటుంది.